ఒక వ్యక్తిని మనం ప్రేమిస్తున్నాం అనటానికి కొన్ని గుర్తులు ఉంటాయి. చాలా మంది ఏం చేస్తూ ఉంటామంటే నోటి మాటలతో ప్రేమించే వారముగా ఉంటాం. కానీ వాళ్ళు ఆ ఎవిడెన్సెస్ అనేవి కనపడవు. మాటలు మాత్రమే వినపడతాయి. కానీ ఆ ప్రేమకు సంబంధించిన గుర్తులు కానీ, ప్రేమకు సంబంధించిన సూచనలు కానీ కొంతమందిలో కనపడవు. ఇక్కడ అపోస్తుడైనటువంటి పౌలు ఫిలిప్పీ సంఘములో ఉన్నటువంటి పరిశుద్ధులను లేకపోతే భక్తులను ప్రేమిస్తున్నట్టుగా కనపడుతా ఉంది. ఈ ప్రేమిస్తూ ఉండగా అతనిలో కనిపెడే లక్షణాలు ఏంటిది? పౌలు ఈ యొక్క ఫిలిప్పీ సంఘాన్ని ప్రేమిస్తున్నాడు అనటానికి గుర్తులు ఏంటంటే వారిని జ్ఞాపకం చేసుకుంటా, రెండోది వారి కోసం ప్రార్థన చేయుట, మూడోది వారిని చూడ నిరీక్షించుచు ఉన్నాడు. వారిని జ్ఞాపకం చేసుకుంటా, రెండోది వారి కొరకు ప్రార్థన, ఎల్లప్పుడూ ప్రార్థన చేయుట, మూడవది ఏంటి? వారిని చూడ నాపేక్షించుట అనేది ఈ ప్రేమకు గుర్తులు బిడ్డల.